ఈ హెర్బల్ లైఫ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మా కోచ్ చాలా బాగా కోచింగ్ ఇస్తుంటారు. కావాలంటే వాళ్ళ నెంబరు ఇస్తాను, ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉండండి. అందరికీ నమస్తే అండి. నేను డెబ్బై ఏడు kg ఉన్నాను. ఇరవై రోజులకి డెబ్బై మూడు కేజీల మూడు వందల గ్రాములకు వచ్చాను. ఇలా డైట్ చేసి నేను వచ్చింది. ఇలా ఉదయం ఫ్రెష్ అప్ అవక అవగానే వేడి నీళ్ళు తీసుకోవాలి. తర్వాత ఒక కాలవరు అలా వదిలి అఫ్రెష్ తీసుకోవాలి. అఫ్రెష్ అని ఆన్లైన్లో కొట్టండి, వస్తుంది. కానీ ఇది నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఇవన్నీ కోచ్ లేనిదే యూజ్ చేయకండి, మీ ఓన్గా యూజ్ చేయటం డేంజరు. కోచ్ సలహాతోనే తీసుకోండి. ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను. ఇది అఫ్రెష్ అండి. ఇది వచ్చి ఈ గ్రీన్ టీ లాగా. తర్వాత అది తీసుకున్న తర్వాత ఒక పది నిమిషాలకు అలా ఇది తీసుకుంటాను. ఇది ప్రోటీన్ పౌడరు, ఇది హెర్బల్ లైఫ్. ఇది బెనిఫిట్ బాగుంది. దానివల్ల నేను ఇది యూజ్ చేసి చూశాను కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ప్రోటీన్ పౌడరు ఒక స్పూను. ఇది మీకు వెనీలా ఫ్లేవర్, స్ట్రాబెర్రీ, ఇంకా ఆరెంజ్, మ్యాంగో ఈ ఫ్లేవర్లన్నీ దొరుకుతుంది. ఏది ఇష్టమైతే అది తీసుకోండి. అది మూడు స్పూన్లు వేసుకుంటాను. తర్వాత ఇది ఈ సేక్ చేసే దాంట్లోనే కాకుండా మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నాకు మిక్సీలో అంత నచ్చదు, దానివల్ల ఈ సేక్ మిట్ ఇది సేక్ మిట్లో వేసుకొని అది అలా తాగేస్తాను. అది తాగినాక మా నైన్ ఓ క్లాక్ అలా అది తాగితే ఆ మధ్యలో ఆకలి అనిపిస్తే దోసకాయలు, ఏదన్నా వెజిటేబుల్ తాలింపు, ఇంకా ఏమైనా ఫ్రూట్స్ ఏమన్నా తీసుకుంటాను పదకొండు గంటలకు. తర్వాత పన్నెండున్నర కల్లా ఆకలి అవుతుంది బాగా. అప్పటికి ప్రిపేర్ చేసుకొని పన్నెండున్నరకంతా రెడీ చేసుకొని తింటాను. ఇవి రెడీ. ఫస్టు దోసకాయ తినాలి. తర్వాత నేను ఈరోజు ఏమంటే కోడిగుడ్లు తినను, దానివల్ల టమాటో ఇత్తనాలు తీసేసి పచ్చివి పెట్టుకున్నాను. అవి కూడా చాలా మంచివి. ఇది వంకాయ పులుసు, బీట్రూట్ తాలింపు, పెరుగు, అన్నము ఇంత పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా.